బైబిల్ సూక్తి నాకు దిక్సూచి, సర్వమతాలు సర్వధర్మాల పట్ల బాధ్యత వివరిస్తా. janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. pithapuram చారిత్రక బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ సందర్శన, ప్రత్యేక ప్రార్థనలు. నా దేశం నాకు సర్వమతాల పట్ల సమాన విశ్వాసం కలిగి ఉండడాన్ని నేర్పించింది. రాజకీయ పార్టీ అధినేతగా సర్వమతాలు సర్వధర్మాల పట్ల సమాన బాధ్యతతో వ్యవహరిస్తాను. అన్ని మతాలు ధర్మాలు బాగుండాలి అని janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆకాంక్షించారు. మంగళవారం ఉదయం pithapuram పట్టణంలోని చారిత్రక ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ని సందర్శించారు. క్రైస్తవ మత పెద్దలు పవన్ కళ్యాణ్ క్షేమం కోరుతూ ఆయనకు ఉన్నత స్థానం ప్రాప్తించాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. బైబిల్ వాక్యాలు చదివి వినిపించి ఆశీర్వాదాలు అందించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అన్న బైబిల్ సూక్తి నాకు దిక్సూచి. టైటిల్ స్ఫూర్తి నన్ను ముందుకు నడిపిస్తుంది. సర్వ మతాలు సర్వధర్మాలకు గౌరవమిచ్చే కుటుంబ నేపథ్యం నుంచి వచ్చాను. ఏ మతం కూడా చెడు చేయమని చెప్పదు, దుర్మార్గాన్ని ప్రోత్సహించమని చెప్పదు. చారిత్రక ప్రసిద్ధి కలిగిన pithapuram చర్చిలో ప్రార్థనలు జరిపి ప్రభువు పట్ల వినమ్రత ప్రకటించేందుకు వచ్చాను. అంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నారు. పార్టీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, క్రైస్తవ మత పెద్దలు ఎలీజా బాబు, తమో పిలిన్, గుబ్బలి సల్మాన్ రాజు తదితరులు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు.
రోజున పిఠాపురంలోని ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ 1905లో ప్రారంభమైన, దాదాపు సెంటనరీ ముగించుకున్న ఈ పురాతనమైన చర్చికి నేను నా ప్రార్థనలో నా గౌరవం తెలపడానికి వచ్చి రావాలని చెప్పగానే డాక్టర్ జి ఎలీషా బాబు గారు మనస్ఫూర్తిగా ఆహ్వానించినందుకు వారికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పాస్టర్ గారు బి థియోఫిలస్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రెసిడెంట్ జి సాల్మన్ రాజు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. మీరు మనస్ఫూర్తిగా నా విన్నపాన్ని మన్నించి నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కలిగి 2007లో జీసస్ క్రైస్ట్ మీద మేము సినిమా తీయాలి, దానికి సంబంధించి మీరు ఒక పాత్ర వేయాలి, ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించేది అనేది ఒక కథ స్క్రీన్ ప్లే పట్టుకొచ్చారు సింగీతం శ్రీనివాసరావు గారు. కూర్చొని మాట్లాడి నేను వెళ్తున్నప్పుడు నన్ను ఇజ్రాయెల్ తీసుకెళ్ళారు.
అది నాకు ఎంత ఆ సినిమా ఇంతకు ప్రారంభం అయ్యి అంటే స్టార్ట్ చేశారు కానీ అది అవ్వలేదు. కాకపోతే నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నన్ను తీసుకెళ్ళింది ఆ ఒక్క అవకాశం. జీసస్ క్రైస్ట్ నడిచిన, ఆయన సిలువేసి నడిపించిన ఆ నేల మీద నడిచాను నేను. గుండె గద్గ, మనకి హృదయం గొంతు గద్గదం అయిపోయింది, గుండె బరువెక్కింది. అలాగే పాలస్తీనాలో భాగంలో, పాలస్తీనా ఆధీనంలో ఉన్న భాగంలో ఆయన 40 రోజులు ఒక గుహలో ఉన్నదానికి వెళ్ళి దూరాన వెళ్ళి చూసాం. సో ఆయన నడిచిన బెత్లహేమ్, ఆయన పుట్టిన స్థలం, ఆయన్ని సిలువేసిన మార్గం, ఆ చర్చ్, వీటన్నిటికెళ్ళి నాకు ఒక రోజున ఒకటే అనిపించింది.